ప్రజల మధ్యలో గడపటం కానీ, ట్రైన్లోనే ఎక్కువ సమయాన్ని ఆయన జర్నీస్ చేస్తూ గడిపాడంటే ప్రజలకి ఎంత సేవ చేశాడనేది నేను ప్రత్యేకించి చెప్పాల్సినటువంటి చాలా సందర్భాల్లో ఆఖరికి రాజశేఖర రెడ్డి గారు అయితే దురదృష్టం ఏంటంటే ఇంత గొప్ప వ్యక్తికి ఉమ్మడి రాష్ట్రాల్లో ఆయన మరణానంతరం తగ్ రావాల్సినటువంటి గౌరవం వచ్చిందనేది నేనైతే నేనని కాదు, రోశయ్య గారి నా తాలూకా అభిప్రాయం. దీన్ని సవరణ చేస్తూ రోశయ్య గారి పేరుతోటి ఏదో ఒక స్మృతివనం ఏర్పాటు చేయాలని చెప్పి నేను నిజాయితీగా నేను ఎందుకు చెప్తున్నానంటే రోశయ్య గారు ఆయన పేదవాడు కాదు, ఆయన డబ్బులు ఆశించినాడు కాదు, ఒక మాటతో సంపదను సృష్టించిన వ్యక్తి, మాలాంటి వాళ్ళకి మీలాంటి చాలా మంది కూడా ఆయన సహాయం చేసిన వ్యక్తి, కోటి రూపాయలు రెండు కోట్లు, కానీ అది ప్రభుత్వం చేస్తే విలువ, అది గౌరవం. ఆయన చనిపోయినప్పుడు కూడా మేమంతా ఆ రోజు రోజుల్లో ఆయన చనిపోయిన బాధ అయితే ఆ రోజు తెలంగాణలో ఉన్నటువంటి ప్రభుత్వం సరిగా ట్రీట్, అలానే మాకు రేపేటైనా సరే ఆంధ్రాలో అవకాశం వస్తే ఖచ్చితంగా నిండు హృదయంతో రోశయ్య గారికి ఏ విధంగా తరతరాలుగా గుర్తుండే విధంగా మాకు చేతనైనటువంటి ఉడత సహాయం మేము కూడా చేస్తామని చెప్పి సవినయంగా తెలియజేసుకుంటూ ఈ ఈ కార్యక్రమంలో నేను ఈ సందర్భంగా ఈ విధంగా ప్రస్తావించినందుకు నన్ను అన్యథా భావించొద్దని చెప్పి వేడుకుంటూ సెలవు తీసుకుంటాను.
గౌరవనీయులు అమరావతి లక్ష్మణ గారు, తెలంగాణ వైశ్య మహాసభ అధ్యక్షులు, వారిని ప్రసంగించ కోరుచున్నాను.
వైశ్య మహాసభ కోశాధికారి శ్రీ రామసుబ్రహ్మణ్యం గారు, రామసుబ్రహ్మణ్యం గారు, శ్రీమతి ఉప్పల శారద గారు, శారద గారు. నెక్స్ట్ శ్రీ దేవకి వెంకటేశ్వర గారు. అంతే అంతే అయిపోయింది. Dynamic person and right hand of Rosaiah గారు. ఈ కార్యక్రమ నిర్వాహకులు ముక్కటేశ్వరరావు గారు.
ఈనాటి కార్యక్రమానికి గాంధీ గారు, ఈయన వ్యాఖ్యాత బ్రహ్మ, వారిని సన్మానించగా కోరుచున్నాను.
Seven zero six eight four seven zero.
వందన సమర్పణ రోశయ్య గారి కుటుంబం తరఫున మౌర్య గారు గౌరవనీయులు పేరెడ్డి గారికి సన్మానించగా కోరుతున్నాను. వందన సమర్పణ మౌర్య గారు.
సార్ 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 కొంచెం సార్.
ఆ, అందరికీ నమస్కారం అండి. వాళ్ళ రోసయ్య గారి కుటుంబం తరఫున వాళ్ళ మమ్మ మౌర్య అనమాట. తాతగారు తొంభై ఒకటవ జన్మదినం ఆ, సందర్భంగా ఇవాళ వచ్చేసిన మీరందరికీ, శ్రీధర్ బాబు గారికి, కేవీపీ రామచంద్రరావు గారికి, కోటి గారికి, శ్రీనివాస్ గారికి, సుబ్బారావు గారు, ఆ, ఆ, హరిప్రియ గారు, షణ్ముఖప్రియ గారు, విచ్చేసిన వాళ్ళందరికీ కూడా ఆ, కుటుంబం తరఫున ఆ, మా కృతజ్ఞతలు. అలాగే ఆ, విజయ్ కుమార్ గారికి, దాని తర్వాత దయానంద్ గారికి, దాని తర్వాత ఏ ఏవిఎన్ రావు గారికి, ఆ, బండారు సుబ్బారావు గారికి, మళ్ళీ మల్- ఆ, మల్లికార్జున గారికి, ఉప్పల్ శారద గారికి, పేరెడ్డి గారికి. ఆ, ఇవాళ తాతగారిగా ఆయన పుట్టిన పుట్టినరోజు సందర్భంగా ఇలా ఆహ్లాదకరమైన ఈవినింగ్ విత్ మ్యూజిక్ ఆయనకు చాలా ఇష్టం. ఆయనకి రవీంద్ర భారతి అన్నా, ఆ, సాంస్కృతిక కార్యక్రమాలన్నా చాలా ఇష్టం. ఇవాళ ఆ, ఆయన పుట్టినరోజు సంద- సందర్భంగా అందరూ వచ్చి ఆయన గురించి ఆ, తలుచుకొని ఆ, ఇలా మంచి కార్యక్రమం చేయటం చాలా ఆనందంగా ఉందండి. ఆ, విచ్చేసిన గెస్ట్ అందరికీ కూడా ఆ, కుటుంబం తరఫున మళ్ళీ మళ్ళీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ అందరికీ thank you. And మళ్ళీ ఆ, ఇలాంటి కార్యక్రమాలు ఆ, తాతగారి ఆ, పుట్టినరోజుకి కానీ ఆయన్ని స్మరించుకుంటూ జరుపుకోవాలని కోరుకుంటూ, మీ అందరూ ఆయన గుర్తుపెట్టుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ్ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కళ వంగా, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాహే, గాహే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే. జై హింద్.